అస్మద్గురుభ్యో నమః. ఈ రోజున మరో నీతిని తెలియజేసే పద్యాన్ని చదువుకుందాం. ఈ పద్యంలో ఓ ధనికుడు ఉన్నాడు. అతను సేవకులతోటి వెట్టి చాకిరీ చేయిస్తున్నాడు. తగిన జీతం మాత్రం ఇవ్వటం లేదు. అలాంటి దొరని సేవించటం ఎంత మాత్రము మంచిది కాదు కదా. ఈ విషయాన్ని తెలుపుతూ కవి చక్కటి అనుభవంతో కూడిన పద్యాన్ని మనకు వినిపిస్తున్నాడు. చూడండి. అడిగిన జీతం వీయని మిడిమేలపు దొరను గొల్చి మిడుగుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడి దున్నుక బ్రతుకవచ్చు మహిళో సుమతి. అంటే ఓ సుమతి, కొంతమంది యజమానులు ఉంటారు. వారు సేవకుల చేత వెట్టి చాకిరీ చేయిస్తూ ఉంటారు. సేవకుడు తనకు కావలసిన జీతం ఎంత అడిగినా సరే ఇవాళ ఇస్తాను, సాయంకాలం ఇస్తాను, రేపిస్తాను అంటూ గడుపుతూ ఉంటాడు. జీతం ఇవ్వడు. సేవకుడు ఇల్లు గడవాలి కదా, ఇంటి దగ్గర చాలా బాధలు పడుతూ ఉంటాడు. అందుకని ఆ సేవకుడి సేవ కంటే తాను మంచి ఎద్దుల్ని చూసుకుని చక్కగా ముందుకు నడిచే వాటిని, బలం గల వాటిని, ఆరోగ్యవంతమైన వాటిని చూసుకుని చక్కగా కాడి వాటి భుజాల మీద వేసి మంచి పొలం దున్నుకుని బతకటం చాలా మంచిది కదా. ఈ పనిలో స్వేచ్ఛ ఉంటుంది, గౌరవం ఉంటుంది. అంతేకాదు సమయానికి కావలసిన వసతి కూడా అతనికి ఏర్పడుతుంది. అలాంటి సేవలో నిమగ్నమై ఉన్న సేవకుని కంటే మడిదున్నుకుని బ్రతికేవాని సేవ చాలా ఉత్తమోత్తమమైంది. మరొక్కసారి ఈ పద్యాన్ని చదువుకుందాం. అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొల్చి మిడుగుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడి దున్నుక బ్రతుకవచ్చు మహిళో సుమతి.